హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆవకాడో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ఆవకాడో జ్యూస్ వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్స్, ప్రోటీన్ అధికంగా ఉండే ఈ ఒక్క జ్యూస్ని పిల్లలకి వారానికి ఒక్కసారి చేసి ఇచ్చారంటే చాలా చాలా హెల్తీగా ఉంటారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ టేస్టీ ఆవకాడో జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఆవకాడో తీసుకోవాలి. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా ఫ్రూట్స్ ఉండే మార్కెట్స్లో కూడా అవైలబుల్లో దొరుకుతుంది. బాగా పండిన ఆవకాడో అయితే ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. కొంచెం మగ్గని ఆవకాడో అయితే మనకి గ్రీన్ కలర్లో ఉంటుందండి. అవకాడోని ఇలా కట్ చేసుకొని లోపల ఉండే సీడ్ని తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇందులో ఉండే పల్పు మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో ఉండే గుజ్జు మొత్తం కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పైన ఉండే తొక్కని పడేసేయండి. ఇలా గుజ్జు మొత్తం కూడా సపరేట్ చేసిన తర్వాత ఇందులోనే మూడు బాగా పండిన అరటి పండ్లని కూడా వేసుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే ఈ బనానాని స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఏడెనిమిది ఖర్జూర పళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ ఖర్జూరం అందుబాటులో లేకపోతే తేనె వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, అలాగే పంచదార కూడా వేసుకోవచ్చు. ఇలా ఖర్జూరంకి లోపల ఉండే సీడ్ని తీసేసి రెడీగా ఇలా ఒల్చుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవకాడో అలాగే అరటి పండ్లు ఇవి రెండు వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఒలిచి పెట్టుకున్న ఖర్జూర పళ్ళు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక గ్లాస్ దాకా కాగపెట్టి చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూలింగ్ మిల్క్ని రెండు గ్లాసుల దాకా పోసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఒక ఐదారు ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని పిస్తా పలుకులు వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్ మాత్రమే. కానీ వేసుకుంటే అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది జ్యూస్ తాగేటప్పుడు. ఇలా మిక్సీ మూత పెట్టేసి స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. మనకి స్మూతీస్ ఎలాగా ఉంటాయో సేమ్ అలాగే స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన గార్నిష్ కోసం కొన్ని పిస్తా పప్పులు వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఒక స్ట్రా పెట్టుకొని పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఎవరైనా సరే కడుపు నిండా ఒక గ్లాస్ తాగితే చాలండి, కడుపు నిండిపోతుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఆవకాడో మీకు దొరికినప్పుడు తప్పకుండా ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.